సెప్టెంబర్ పదిహేడవ తేదీన తెలంగాణ రాష్ట్రం సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దిశలోకి పరివర్తన చెందిన రోజున మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. తెలంగాణ సమాజం రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామిక స్వేచ్ఛ వైపు పరివర్తన చెందడానికి యావత్ తెలంగాణ సమాజం చేసిన కృషి మనందరికీ విదితమే. నాడు అవలంబించిన వ్యూహాలు, జరిపిన పోరాటాలు, నేర్పిన త్యాగాలలో తెలంగాణ ప్రజలందరూ భాగస్వాములే. ఆనాటి ఉజ్వల ఉద్యమ సందర్భం తెలంగాణ కీర్తి కిరీటంలో కలికి తురాయిగా నిలిచిపోయినటువంటి విషయం విదితమే. అద్భుత ఘట్టాలు జ్ఞాపకాల్లో నిత్యం ప్రకాశిస్తూనే ఉంటాయి. ఈ సందర్భంగా చిరస్మరణీయ చిరస్మరణీయులైన ఆనాటి వీరయోధులందరికీ పేరు పేరున తలుచుకోవడం మన విధి, కర్తవ్యం. భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వాతంత్ర భారతావనిలో అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉండడానికి ఉందని చెప్పడానికి చాలా సంతోషంగా, గర్వంగా కూడా ఉంది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనిక పాలనలో విద్యుత్తు, నీటిపారుదల, వ్యవసాయం, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి కల్పన, అభివృద్ధి సంక్షేమంతో పాటు అన్ని రంగాలలో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ అనతి కాలంలోనే సంక్షేమ కార్యక్రమాల అమలులో దేశానికే ఆదర్శంగా నిలుస్తున్నామని చెప్పడానికి గర్విస్తున్నాను. జాతీయ సమైక్యతకు ప్రతీకగా నిలిచే సెప్టెంబర్ పదిహేడు ప్రజాపాలన దినోత్సవ వేడుక సందర్భంలో తెలంగాణ ప్రజల సర్వతోముఖాభివృద్ధిని ఆకాంక్షిస్తూ శాంతి సౌభ్రాతృత్వాలను గుండెలో నింపుకొని ప్రతి క్షణం ప్రజాశ్రేయస్సు కోసమే పరితపిస్తూ అన్నిటికీ మించి మీ బిడ్డగా ఈ విషయం మీకు చెప్పడం నా కర్తవ్యం. ఎప్పటికీ ఈ నేల శాంతి సౌభాగ్యాలతో విలసిల్లాలి. రాబోయే రోజుల్లో అభివృద్ధి పథంలో.